ఈ సీజన్లో వివాదాలతోనే ముంబై కెప్టెన్గా తన కొత్త ప్రయాణాన్ని ప్రారంభించిన hardik pandya ఇప్పుడు T20 world cup chance కోల్పోనున్నాడా? పరిస్థితి చూస్తే అలానే ఉంది ఇప్పుడు. పాండ్యా పూర్తిగా ఫిట్గా లేకుండానే మ్యాచ్లు ఆడుతున్నాడని, అందుకే బౌలింగ్ కూడా సరిగ్గా రావట్లేదని మాజీలు చేస్తున్న గోలతో టీమిండియా మేనేజ్మెంట్ ఓ డెసిషన్ తీసుకుంది. ఇకపై hardik pandya ప్రతి IPL మ్యాచ్లోనూ బౌలింగ్ చేయాలని ఇంటర్నల్గా ఓ అల్టిమేటం జారీ చేసింది. అది నిజమే అని నిన్న మ్యాచ్ చూస్తే అర్థమవుతోంది. మీడియా సర్కిల్స్లో మాత్రమే వచ్చిన ఈ విషయాన్ని మ్యాచ్లో కామెంటేటర్లు కూడా ప్రస్తావించారు. అంటే పాండ్యా వరల్డ్ కప్ ఆడితే అది ఆల్రౌండర్ కోటాలో ఆడాలి. ఎంత వైస్ కెప్టెన్ అయినా అతన్ని కేవలం బ్యాటర్గానో లేదా స్పెషలిస్ట్ బౌలర్గానో కన్సిడర్ చేసి తీసుకునే స్పేస్ ఇప్పుడు టీమిండియాలో లేదు. కానీ పాండ్యా తన ఫామ్ లేమిని యథావిధిగా కొనసాగిస్తూ వచ్చాడు. నిన్న బ్యాటింగ్లో పంజాబ్ మీద 10 పరుగులే చేసి అవుట్ అయిన పాండ్యా బౌలింగ్లో 4 ఓవర్లు వేసి 33 పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీశాడు. ఇది పర్లేదులే అనిపించినా ఆ 4 ఓవర్లు వేయడానికి చాలా స్ట్రగుల్ అవుతూ కనిపించాడు హార్దిక్. విపరీతమైన ఆయాసంతో పిచ్ పైనే కూలబడి రెస్ట్ తీసుకుంటూ కనిపించాడు. ఎంపైర్లు దగ్గరికి వెళ్ళి పాండ్యాను పరిశీలించారు కూడా. అంటే పూర్తిగా మ్యాచ్ ఫిట్నెస్ లేకుండానే పాండ్యా ఆడేస్తున్నాడని నిన్న మ్యాచ్ చూస్తే అర్థమవుతోంది. ఈ సీజన్లో పాండ్యా గణాంకాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. 7 మ్యాచ్ల్లో 141 పరుగులు మాత్రమే చేశాడు. అడపాదడపా మాత్రమే బౌలింగ్ చేస్తూ 4 వికెట్లు తీశాడు. సో ఈ స్టాట్స్ చూసి అతని వరల్డ్ కప్కి తీసుకుంటారా, లేదా రోహిత్ శర్మ కెప్టెన్ కాబట్టి తనకు జరిగిన అన్యాయం పాండ్యాకు జరగకుండా హిట్ మ్యాన్ చూసుకుంటాడా చూడాలి.